నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం అలుపెరగని పోరాటం చేసి అన్ని శక్తులన్నింటినీ కూడా తెలంగాణ కాదన్న వాళ్ళందరినీ కూడా ఓకే అనిపించి ముందుకు నడిపించినటువంటి మహానాయకుడి బర్త్డే సందర్భంగా ఈరోజు మనందరం మన పార్టీ పిలుపు మేరకు మన నాయకులు, మన కౌన్సిలర్లు, మన చైర్మన్ గారు అందరం కలిసి కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఈ డిగ్రీ కాలేజ్ ఆవరణలో చెట్టు నాటడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ!
కేసీఆర్ యొక్క బర్త్డే సందర్భంగా పూల చెట్లు నాటడం జరిగింది. దీని తర్వాత ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాలలో పండ్ల పంపిణీ కార్యక్రమం, ఆ తర్వాత చైర్మన్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్, గుండు వెంకటేష్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నేతాజీ వద్ద, మధ్యాహ్నము సత్యశాస్త్రంలో అన్నదాన కార్యక్రమం చైర్మన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
Long live, long live,
long live, long live, long live, long live KCR, long live KCR గారి నాయకత్వం. పట్టుకుందిరమ్మా, ఇంకా దేని లేదా ఉన్నదాన్ని
అమ్మా, ఈరోజు కేసీఆర్ సార్ బర్త్డే. ఆయన బర్త్డే సందర్భంగా
ఎందుకు ఇచ్చారు అంటే
ఎందుకంటే కేసీఆర్.
తెలంగాణ జాతిపిత మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం పురస్కరించుకొని జడ్చర్లలో డిగ్రీ కాలేజీలోని బొటానికల్ గార్డెన్లో మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా 100 పడకల హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరికీ పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు అందరూ పాల్గొనడం జరిగింది.
కేసీఆర్ జన్మదినం సందర్భంగా మరి గతంలో హరితహారం పెట్టి 10 ఏళ్లుగా మొక్కలు పెంచి మరి తెలంగాణ మొత్తం హరిత విప్లవం తీసుకొచ్చిన కేసీఆర్ గారిని మరి మొక్కల నాటాలని పిలుపు మేరకు ఈరోజు బొటానికల్ గార్డెన్లో చెట్టు నాటడం జరిగింది. మరి ఈ బొటానికల్ గార్డెన్కు ప్రత్యేకత ఉంది. ఈ బొటానికల్ గార్డెన్ తెలంగాణ ఏ విధంగా అయితే రాష్ట్రం ఉందో ఆ విధంగా సిద్దిపేట జిల్లాలో ఇక్కడ తెలంగాణ బొటానికల్ గార్డెన్లో జిల్లా మొత్తం ఆ ప్లేస్ని మరి మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మరి ఈ బొటానికల్ గార్డెన్కు గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక 50 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ బొటానికల్ గార్డెన్ రాష్ట్రంలోనే మంచి ప్లేస్ రావడానికి మరి కేసీఆర్ గారి కృషి ఎంతో ఉందని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈ 100 పడకల ఆసుపత్రిలో మరి కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇక్కడ మరి బ్రెడ్ కానీ పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దాని తర్వాత సత్యేశ్వర ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు చెరగని ముద్ర వేస్తున్నారు. మరి ముఖ్యంగా రైతుల విషయంలో రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి అదేవిధంగా కేసీఆర్ కిట్టు కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, మరి ఈరోజు ఈ 100 పడకల ఆసుపత్రి తీసుకున్న ప్రతి నియోజకవర్గంలో మోడల్ మార్కెట్లు కానీ, 100 పడకల ఆసుపత్రులు కానీ, ప్రతి విషయంలో కూడా మరి కేసీఆర్ గారు ఎంతో చక్కగా ప్రణాళిక చేసి ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేయడానికి చాలా కృషి చేశారు. కానీ సంవత్సరం మీద 4 నెలలైనా ఈ ప్రభుత్వము ఈ రోజు వరకు కూడా మరి దీన్ని కనీసం మెయింటైన్ చేయలేకపోతుంది. ముఖ్యంగా నీళ్ళ విషయంలో మరి మిషన్ భగీరథ నీళ్లు కనీసం పైపులు సరి చేసే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా ముఖ్యంగా రైతుల విషయంలో రైతు బంధు ఈ రోజు వరకు ఎవరికి కూడా రాలేదు. మరి ఇట్లాంటి కరెంటు కూడా సరిగ్గా లేదు. మరి ప్రజలందరికీ 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వం మరి ప్రజలను మోసం చేసిందని ఇప్పుడిప్పుడే ప్రజలు తెలుసుకుంటున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా కేసీఆర్ బొమ్మ చూసి మళ్ళా సారే కేసీఆరే రావాలంటున్నారు. మరి తెలంగాణ ఏ విధంగా అయితే కొట్లాడి తెచ్చిండో, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి వాళ్ళ యొక్క పార్టీల ఎజెండాలు ఉంటాయి. కానీ తెలంగాణ ఏకైక ఎజెండా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ అభివృద్ధి. కాబట్టి మళ్ళా కేసీఆర్ రావాలని చెప్పి మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ జన్మదినాన్ని పండుగలాగా జరుపుకుంటామని తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.